Hi friends, welcome back to my channel. నాకు రీసెంట్గా ఒక కామెంట్ వచ్చింది. అదేంటంటే Albendazole syrup మా బాబుకి ప్రిస్క్రైబ్ చేశారు. నెక్స్ట్ ఈ మంత్ ఫోర్త్ను ఉపయోగించమన్నారు, మేము యూజ్ చేసాము. మళ్ళీ నెక్స్ట్ టూ వీక్స్ తర్వాత వాడమన్నారు. ప్రజెంట్ ఇప్పటికి ఫోర్టీన్ డేస్ అవుతుంది, యూజ్ చేయొచ్చా లేదా అని కామెంట్ వచ్చింది. I'm Kavya pharmacist. Actually ఈ Albendazole syrup ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి యూజ్ చేయొచ్చు. అలాగే కొంతమంది పిల్లలకైతే సిక్స్ మంత్స్ అంటే ఆరు నెలలకు ఒకసారి మామూలుగా గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది ఈ ట్యాబ్లెట్. చిన్నపిల్లలకి కాబట్టి హాఫ్ ట్యాబ్లెట్ ప్రిస్క్రైబ్ చేస్తారు. సో ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఈ సిరప్ని తీసుకోవచ్చు. ఈ సిరప్ తీసుకోవడం వల్ల కలిగే ఉపయోగం ఏమిటంటే, నులి పురుగులు ఉంటాయి కదా, ఇంటెస్టైన్లో ఉంటాయి. సో ఇవి చనిపోవడానికి ఈ సిరప్ని యూజ్ చేస్తారు. వీటిని వామ్స్ అంటాము. సో ఇవి ఉండడం వల్ల ఆకలి వేయదు. సో ఈ సిరప్ గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవడం కోసం కింద ఉన్న లింక్ క్లిక్ చేయండి.